Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గైస్, రైల్వే ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ అయితే లైక్ చేసేయండి, ఓకేనా? లైక్ చేసి వీడియో అనేది సేవ్ చేసుకోండి. గైస్, అసిస్టెంట్ లోకో పైలట్ కోసం చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు. అలాగే రైల్వే టెక్నీషియన్స్ కోసం కూడా చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు. అండ్ ఆర్పిఎఫ్కి కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు. అండ్ అలాగే రాబోయే ఎగ్జామ్స్ ఎన్టీపీసీకి, ఓకేనా, సో అప్లికేషన్ పెట్టుకుంటారు. సో గ్రూప్ డి కూడా సెప్టెంబర్ అక్టోబర్లో వేకెన్సీ అయితే వస్తాయి. ప్రతి ఎగ్జామ్కి ఒకే సిలబస్. సో సిలబస్ అనేవి కంప్లీట్ చేయండి. అందులోనూ SCIENCE అనేది రైల్వే ఎగ్జామ్స్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఈ SCIENCE అనేది ఒక్కసారి చదివితే చాలు, ఓకేనా? ఇందులో మారే క్వశ్చన్స్ ఏవీ లేవు, ఓకేనా? SCIENCE ఒకసారి చదివితే కనుక అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది, ఓకేనా? సో ముందుగా మన మెయిన్ టార్గెట్ వచ్చేసి ఆర్ఆర్బి టెక్నీషియన్ పోస్ట్ కాబట్టి, ఎందుకంటున్నానంటే చాలామంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు, అసిస్టెంట్ లోకో పైలట్కి ఆర్పిఎఫ్కి పెట్టుకున్నారు. బట్ ఏంటంటే టార్గెట్ వచ్చేసి టెక్నీషియన్, నాకు తెలుసు, ఓకేనా? టెక్నీషియన్ పోస్ట్కి చాలామంది ఇష్టపడతారు కాబట్టి. సో టెక్నీషియన్లో ఏంటంటే 40 మార్కులకి క్వశ్చన్స్ అయితే SCIENCEలో అడుగుతాడు క్వశ్చన్స్, ఓకేనా? ఆ తర్వాత ఇంకా చూద్దాం, ఏఎల్పిలో సిబిటి 1లో వచ్చేసి 20 మార్కులు అడుగుతాడు, ఓకేనా? సిబిటి 2లో 40 మార్కులకి SCIENCE questions అయితే అడుగుతాడు అన్నమాట. అండ్ అలాగే టెక్నీషియన్ 3లో 40 మార్కులు మీ అందరికీ తెలిసిన విషయమే. And technician grade 1 signal SNT post ఉంది కదా, దాంట్లో 35 మార్కులకి SCIENCE అనేది అడుగుతాడు అన్నమాట. అండ్ అలాగే ఇక్కడ జేఈ చూసుకున్నట్లయితే కనుక 30 మార్కులకి SCIENCE అడుగుతాడు. అండ్ అలాగే గ్రూప్ డి చూసుకున్నట్లయితే కనుక 25 మార్కులు SCIENCE నుండి క్వశ్చన్స్ అయితే అడుగుతాడు అన్నమాట. సో నేను ప్రతి ఎగ్జామ్కి ఏఎల్పికి, టెక్నీషియన్కి, ఆర్పిఎఫ్కి, గ్రూప్ డికి, జేఈకి అన్నిటికీ ఒకేలా ప్రిపేర్ అయితే కనుక చాలు, సరిపోతుంది, ఓకేనా? నేను చెప్పే ఈ ట్రిక్స్ అనేవి ఒకసారి ఫాలో అవ్వండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను అన్నమాట. సో ఇలా చదివితే కనుక తప్పకుండా SCIENCE అనేది క్లియర్ అయిపోతుంది అని. బట్ ఎంతమంది పట్టించుకున్నారు, ఎంతమంది పట్టించుకోలేదు అనేది మనకు తెలియదు. బట్ ఎవరైతే ఫాలో అవుతున్నారో తప్పకుండా వాళ్ళ SCIENCE టెక్నీషియన్లో 40కి 40 మార్కులు ఖచ్చితంగా వస్తాయి, ఓకేనా? సో మరొకసారి ఈ వీడియో చూడండి. ఇప్పటి వరకు ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు, ఇంకా SCIENCE preparation start చేద్దాము అనుకునే వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా? ముందైతే మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ ఒకటి సాల్వ్ చేయండి. అది ఏదైనా సరే, అసిస్టెంట్ లోకో పైలట్ కానివ్వండి, జేఈ కానివ్వండి, గ్రూప్ డి కానివ్వండి, టెక్నీషియన్ కానివ్వండి. సో మన టార్గెట్ వచ్చేసి టెక్నీషియన్ కాబట్టి మీరు ఏఎల్పి లేదా టెక్నీషియన్ది ప్రీవియస్ ఇయర్ ఒక పేపర్ సెట్ తీసుకొని క్వశ్చన్స్ అనేవి అందులో సాల్వ్ చేయండి, ఓకేనా? క్వశ్చన్ పేపర్ సాల్వ్ చేసిన తర్వాత మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అంటే ఓన్లీ SCIENCE చెప్తున్నా, ఓకేనా? SCIENCEలో ఓన్లీ ఎన్ని మార్కులు వచ్చాయి, ఓకేనా? అండ్ మీరు దేంట్లో వీక్, ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో లేదా బయోలో వీకా, ఏ క్వశ్చన్స్ మీ ద్వారా అవడం లేదు అనేది చెక్ చేసుకోండి. అండ్ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడు, ఓకేనా? ఎలా అడుగుతున్నాడు, ఫిజిక్స్ నుంచి క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడు, కెమిస్ట్రీ నుంచి క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడు, బయాలజీ నుంచి క్వశ్చన్స్ ఎక్కడి నుంచి అడుగుతున్నాడు అనేది ఒకసారి మీరు అనాలిసిస్ చేయాలన్నమాట. తర్వాత న్యూమెరికల్ క్వశ్చన్స్ అనేవి అడుగుతాడు గైస్, ఓకేనా? సో ప్రతి ఎగ్జామ్లోని ఈ న్యూమెరికల్ క్వశ్చన్స్ అనేవి ఎన్ని అడుగుతున్నాడు అనేది ఒక్కసారి మీరు గమనించాలి, అనాలిసిస్ చేయాలన్నమాట. ఈ న్యూమెరికల్ క్వశ్చన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తాయి SCIENCEలో, ఓకేనా? సో మరి ఎలా చదవాలి? ఇది అయిన తర్వాత ఓకే, మీరు మార్క్స్ ఎన్ని వస్తున్నాయో తెలుసుకున్నారు, ఎలా అడుగుతున్నారు, మీరు దేంట్లో వీకు తెలుసుకున్నారు, న్యూమెరికల్ కూడా అని చూశారు. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, నేను ఇంత గోతిలో ఉన్నాను, ఓకేనా? ఇంత గోతిలో ఉన్నాను, నేను ఇలా చదివితే కనుక గోతిలో నుంచి పైకి నేను రావచ్చు అని మీరు ఆలోచించి, మీకు మీరుగా ఆలోచించి సో చదవడం అయితే మొదలు పెట్టండి. ఎలా చదవాలంటే ఫస్ట్ అయితే మీరు SCIENCE book 10th క్లాస్ది తీసుకోండి, ఓకేనా? 9th లేదా 10th, ఓకేనా? ఇక్కడ జేఈ కోసం ఇది 9 అండ్ 10th వచ్చేసి ఇవన్నిటికి ఏఎల్పి టెక్నీషియన్, గ్రూప్ డికి, ఎన్టీపీసీకి వీటన్నిటికీ పనికి వస్తాయి. బట్ జేఈకి వచ్చేసి 12th క్లాస్ది చదవండి, ఓకేనా? NCERT science book, okay. So మిగతా అన్నిటికీ 9th 10th book చదవండి, సరిపోతుంది. థియరీ అనమాట, అంటే చదువుకుంటూ వెళ్ళండి, ఒక్కసారి ఏంటి నాలెడ్జ్ కోసం చదువుకుంటూ వెళ్ళండి, ఓకేనా? చదువుకుంటూ వెళ్తే కనుక మీకు ఒక ఐడియా వస్తుంది, ఒక నాలెడ్జ్ వస్తుంది. మీరు ఏదైనా ఒక బుక్ చదివేటప్పుడు ఏంటంటే మీకు తెలియని విషయాలు దాంట్లో చాలా ఉంటాయన్నమాట. అవి తెలుసుకోవడానికి ప్రయత్నించండి, మీకు చదవడంలో ఇంట్రెస్ట్ అనేది పుడుతుంది అన్నమాట, ఓకే. సో ఇది. అండ్ దీని తర్వాత మీరు థియరీ చదివిన తర్వాత, థియరీ చదివేశారు, అయిపోయింది. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ ఒకటి తీసుకోండి, ఓకేనా? ఓన్లీ SCIENCE అన్నమాట. ఇదేంటంటే మీరు బుక్ స్టాల్కి వెళ్ళి అడిగితే కనుక మీకు ఈ బుక్ అనేది దొరికిపోతుంది. అక్కడ ఏంటంటే సార్ ఇప్పటి వరకు రైల్వేలో అడిగిన ఓన్లీ SCIENCE question bank ఏదైనా ఉందా అంటే వాళ్ళు మీకు బుక్ స్టాల్ నానా రకాల 10 రకాల బుక్స్ అనేవి చూపిస్తారు. మీకు ఇష్టమైన బుక్ అయితే తీసుకోండి. ప్రతి బుక్లోనూ మ్యాటర్ ఒకటే ఉంటుంది, ఎందుకంటే ఇది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ కాబట్టి, ఓకేనా? మారీ క్వశ్చన్స్ ఏవి ఉండవు. కొన్ని దీంట్లో ఏంటంటే సాల్వ్ ఇస్తారు, న్యూమెరికల్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, వాటి యొక్క సొల్యూషన్ కూడా ఉంటుందన్నమాట. అది మీరు చూసుకొని మంచి బుక్ ఒకటి బుక్ స్టాల్ నుంచి తీసుకోండి.
ఓకేనా? అది తీసుకున్న తర్వాత చదవడం మొదలు పెట్టండి. ఎందుకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ నేను చదవమని చెబుతున్నాను అంటే, ఇప్పటి వరకు రైల్వేలో అడిగిన SCIENCE questions ఏవైతే ఉన్నాయో అవి తిప్పి తిప్పి మార్చి మార్చి తిప్పి తిప్పి అవే రొటీన్ రొట్ట క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాడు అన్నమాట. అందుకే మహా అయితే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఎన్ని ఉంటాయి, మహా అయితే ఒక 4000 నుంచి 5000 క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఈ క్వశ్చన్స్ అన్నీ మీరు చదివేస్తే కనుక, అన్నీ మీరు బట్టి పట్టేస్తే కనుక ఎక్కడి నుంచి అడిగినా సరే మీరు క్వశ్చన్ SCIENCE అనేది అటెంప్ట్ చేసేస్తారు, అంతే కదా. ఓకే, మార్చి SCIENCE అంటే SCIENCE ఒక్కసారి చదివితే మారదు, SCIENCE అనేది ఒకేలా ఉంటుంది. ఓకేనా? ఇదేమి జీకే కాదు ప్రతి సంవత్సరం మారిపోవడానికి కదా. SCIENCE ఒక్కసారి చదివితే సరిపోతుంది అన్నమాట. ఓకే, మీకు ఇదంతా చేసిన తర్వాత కూడా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక, ఓకే మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కావాలి, సో ఎక్కడ లభిస్తాయంటే మీరు ఫ్రీగా మన టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఉంది, మిస్టర్ రైల్వే లైఫ్ అని టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఈ గ్రూప్లో మీకు ALPV, టెక్నీషియన్వి, గ్రూప్ డివి, ఎన్టీపీసీవి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అయితే మీకు దొరుకుతాయి అన్నమాట. ఇప్పటి వరకు ఎన్ని క్వశ్చన్స్ పేపర్స్ ఉన్నాయో అక్కడ మీకు ఫ్రీగా లభిస్తాయి, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఇదే మిస్టర్ రైల్వే లైఫ్ టెలిగ్రామ్ గ్రూప్లో మీకు mister CA test app link ఒకటి కనిపిస్తుంది. ఆ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో ఏంటంటే ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ అలాగే ఫ్రీగా మాక్ టెస్ట్ అనేవి ఇస్తానన్నమాట. 10 మాక్ టెస్ట్స్ ఉంటాయి ప్రతి ఎగ్జామ్కి. ఓకేనా? ALP టెక్నీషియన్ CBT 1 ఉంటాయి, CBT 2 ఉంటాయి, గ్రేడ్ 1 ఉంటుంది. అండ్ టెక్నీషియన్లో 40 మార్కులు కొత్తగా ఈ సంవత్సరం పేపర్ కూడా ఉంటాయి. ఓకేనా? మోడల్ సెట్స్ ఉంటాయి చూడండి. జేఈవి ఉంటాయి, ఫ్రీ మాక్ టెస్ట్ ఉంటాయి, గ్రూప్ డివి ఫ్రీ మాక్ టెస్ట్ ఉంటాయి. ప్రతి మాక్ టెస్ట్లో 10 ఫ్రీ మాక్ టెస్ట్లు ఉంటాయి. ఓకేనా? మీరు ఈ ఫ్రీ మాక్ టెస్ట్లు అనేవి అటెంప్ట్ చేయండి. ఓకేనా? అంటే ఆఫ్టర్ సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత చెప్తున్నాను. ఈ మాక్ టెస్ట్ ఏంటంటే CBT exam computer based test ఎలా జరుగుతుంది అనేది మీకు ఈ మాక్ టెస్ట్లో తెలుస్తుంది అన్నమాట, అలవాటు అవుతుంది. చాలామందికి కంప్యూటర్ ఆపరేట్ చేయడం కూడా రాదు కదా, ఆపరేట్ చేయడం రాదు. ఓకేనా? సో వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది, ఓహో CBT computer based test ఇలా జరుగుతుందా అని ఒక ఐడియా వస్తుంది అన్నమాట. ఓకేనా? సో ఇది గైస్ SCIENCE కనుక నేను చెప్పిన విధంగా మీరు చదివితే గనక, ఓకేనా, ఇగోండి ఈ థియరీ చదవడానికి ఒక 30 రోజులు తీసుకోండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చదవడానికి ఒక 15 రోజులు తీసుకోండి. 45 రోజుల్లో మీకు SCIENCE అనేది కంప్లీట్ అయిపోతుంది. ఓకే, సో ఎవరైతే నేను చెప్పిన ఐడియా ఫాలో అయ్యి చదువుతారో వాళ్ళ SCIENCE marks అనేవి ఈ 40 మార్కులు ఏవైతే ఉన్నాయో టెక్నీషియన్లో ఎటు పోవు, కనీసం 35 మార్కులైనా మీకు వస్తాయి సైన్స్లో. ఇది మీరు గుర్తుపెట్టుకోండి.
ఓకేనా? సో ఇది ఓన్లీ SCIENCEకి సంబంధించిన వీడియో కాబట్టి SCIENCE చదవడం మొదలు పెట్టండి, SCIENCEని టార్గెట్ పెట్టండి, బాగా చదవండి. ఎందుకంటే SCIENCE అనేది రైల్వే ఎగ్జామ్స్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ముఖ్యంగా అసిస్టెంట్ లోకో పైలట్, టెక్నీషియన్కి, జేఈకి, ఆల్సో గ్రూప్ డి కూడా SCIENCE అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.